హలో హాయ్ అండి అందరికీ నమస్కారం ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అదేమిటంటే రెండు నుండి మూడు బ్యాంకు ఖాతాలు వినియోగించే వారికి ఆర్బీఐ కొత్త నిబంధనలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది ఇక వాళ్ళు చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఇక రెండు నుంచి మూడు బ్యాంకు ఖాతాలు ఉన్నవారి కోసం రిజర్వ్ బ్యాంక్ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది నేటి ప్రపంచంలో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండటం చాలా అవసరం ఇది ప్రభుత్వ సేవలు ఆర్థిక ప్రయోజనాలు మరియు రోజువారీ బ్యాంకింగ్ లావాదేవీలను పొందటానికి ఒక ద్వారంగా పనిచేస్తుంది అయితే రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను నిర్వహించే వ్యక్తుల కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది ఆర్థిక జరిమానాలు మరియు సమస్యలను నివారించడానికి ఈ కొత్త నియమాలను అర్థం చేసుకోవడం మరియు వాటిపై చర్య తీసుకోవడం చాలా ముఖ్యం జీతం డిపాజిట్లు రుణ చెల్లింపులు పొదుపులు లేదా ప్రభుత్వ పథకాలలో పాల్గొనడం వంటి వివిధ కారణాల వల్ల చాలామంది వ్యక్తులు బహుళ బ్యాంకు ఖాతాలను నిర్వహిస్తున్నారు ఈ ఖాతాలు ఒక ప్రయోజనాన్ని అందిస్తున్నప్పటికీ నిష్క్రియాత్మక లేదా అనవసరమైన ఖాతాలు ఆర్థిక భారంగా మారవచ్చు ఆర్బీఐ ప్రకారం ఛార్జీలు మరియు సమస్యలను నివారించడానికి వ్యక్తులు అటువంటి ఖాతాలను మూసివేయడాన్ని పరిగణించాలి ఒక బ్యాంక్ అకౌంట్ ఎక్కువ కాలం ఉపయోగించకపోతే అది నిష్క్రియంగా లేదా నిష్క్రియంగా మారుతుంది నిర్వహణ లేకపోవడం మరియు నిష్క్రియాత్మకంగా ఉండటం వల్ల బ్యాంకులు ఈ నిష్క్రియ ఖాతాలపై జరిమానాలు విధించవచ్చు అదనంగా కొన్ని రకాల ఖాతాలకు కనీస బ్యాలెన్స్ అవసరాలు ఉంటాయి మరియు బ్యాలెన్స్ను నిర్వహించడంలో విఫలమైతే మరిన్ని జరిమానాలు విధించబడతాయి కాలక్రమేణా ఇటువంటి ఛార్జీలు ఈ ఖాతాలలోని నిధులను క్షీణింపజేస్తాయి నిష్క్రియాత్మక ఖాతాలు జీతాల క్రెడిట్ ఈఎంఐల చెల్లింపు ప్రభుత్వ పథకాల నుండి సబ్సిడీలను స్వీకరించడం మరియు వ్యాపార సంబంధిత లావాదేవీల అమలు వంటి ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలను కూడా నిరోధించవచ్చు ఈ సమస్యలను నివారించడానికి ఆర్బీఐ కస్టమర్లను అవసరమైన ఖాతాలను మాత్రమే చురుకుగా ఉంచుకోవాలని ప్రోత్సహిస్తుంది బహుళ బ్యాంకు ఖాతాలను కలిగి ఉండడం వల్ల అదనపు సేవ మరియు నిర్వహణ ఛార్జీలు కూడా విధించబడతాయి వీటిలో వార్షిక రుసుములు ఎస్ఎంఎస్ ఛార్జీలు మరియు లావాదేవీ ఛార్జీలు ఉంటాయి ఇవి గణనీయమైన మొత్తాన్ని జోడించవచ్చు అంతేకాకుండా నిద్రాణమైన లేదా ఉపయోగించిన ఖాతాలను కలిగి ఉండటం మీ క్రెడిట్ స్కోరును ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది ఇది రుణాలు క్రెడిట్ కార్డులు మరియు ఇతర ఆర్థిక సేవలకు మీ అర్హతను ప్రభావితం చేస్తుంది ఉత్తమ పద్ధతిగా ఖాతాదారులు తమ అన్ని బ్యాంకు ఖాతాలను కాలానుగుణంగా సమీక్షించి వాటి అవసరాన్ని అంచనా వేయాలి ఉపయోగించని లేదా నకిలీ ఖాతాలను ఏదైనా బ్యాలెన్స్ను ఇష్టపడే యాక్టివ్ ఖాతాకు బదిలీ చేసిన తర్వాత మూసివేయాలి కనీస బ్యాలెన్స్ నిర్వహించబడుతుందని నిర్ధారించుకోవడానికి యాక్టివ్ ఖాతాలను క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి మరియు నిద్రాణ స్థితిని నివారించడానికి లావాదేవీలు కాలానుగుణంగా నిర్వహించబడాలి మీరు ఖాతాను మూసివేయాలని నిర్ణయించుకుంటే ఖాతా తెరిచిన లేదా ప్రస్తుతం నిర్వహించబడుతున్న ఖాతాను సందర్శించండి మీరు ఖాతా ముగింపు ఫారంను పూరించి ఆధార్ లేదా పాన్ కార్డు వంటి గుర్తింపు పత్రాలతో పాటు చెక్ బుక్లు లేదా డెబిట్ కార్డులు వంటి మిగిలిన వస్తువులను కూడా సమర్పించాలి ముగింపు ప్రక్రియకు ముందు అన్ని బకాయిలు లేదా బకాయిలు క్లియర్ అయ్యాయని నిర్ధారించుకోండి మరియు మిగిలిన నిధులను మీ ప్రాథమిక ఖాతాకు బదిలీ చేయండి మీ బ్యాంక్ అకౌంట్ను సమర్థవంతంగా నిర్వహించడంలో విఫలమైతే తప్పించుకోగల జరిమానాలు క్రెడిట్ స్కోర్ తగ్గడం మరియు డిపాజిట్లు లేదా స్కీమ్ ప్రయోజనాలను కోల్పోవచ్చు మరోవైపు అవసరమైన మరియు క్రియాశీల ఖాతాలను మాత్రమే నిర్వహించడం వల్ల మీ ఆర్థిక విషయాలపై మెరుగైన నియంత్రణ లభిస్తుంది ఖర్చులు తగ్గుతాయి మరియు మీ క్రెడిట్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి ఆర్బీఐ యొక్క నవీకరించబడిన నియమాలు ఖాతాదారులలో మెరుగైన ఆర్థిక క్రమశిక్షణను ప్రోత్సహించడానికి ఉద్దేశించబడ్డాయి మీ బ్యాంకు ఖాతాలను క్రమబద్ధీకరించడం మరియు క్రమం తప్పకుండా ఉపయోగించడం నిర్ధారించడం ద్వారా మీరు అనవసరమైన ఛార్జీలను ఆదా చేసుకోవచ్చు మరియు స్థిరమైన ఆర్థిక ప్రొఫైల్ను నిర్వహించవచ్చు మీ బ్యాంకు ఖాతాలను సమీక్షించడం ఉపయోగంలో లేని వాటిని మూసివేయడం మరియు తాజా బ్యాంకింగ్ నిబంధనలకు అనుగుణంగా మీ ఆర్థిక పద్ధతులను సమలేఖనం చేయడం ద్వారా ఇప్పుడే చర్య తీసుకోండి